హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల ఆకుకూరలను వెల్లుల్లి కారంతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి. ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా చేసి పెట్టారనుకోండి, లొట్టలు వేసుకుంటూ మరీ తినేస్తారు, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది, ప్రాసెస్ అనేది మరీ ఎక్కువ కూడా ఉండదండి. ఇక్కడ ముందుగా చూపించబోయేది thotakura vellulli karam. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కట్ట, పెద్ద కట్ట తోటకూరను శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా అవసరం లేదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. కంప్లీట్గా కడుక్కున్నాకనే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఆ మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చివే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక వెల్లిగడ్డను కంప్లీట్గా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ పైనే వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా, అంటే మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ వెల్లుల్లి కొంచెం పలుకులుగా తలుగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని రెండు టీ స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. ఒక ఎండుమిరపకాయను ఇలా తుంచుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టెన్ సెకండ్స్ లోపు ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఏ ఆకుకూరలోనైనా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా మొత్తం ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. తోటకూరలో టమాటా తప్పకుండా వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు, ఒకటి వేసుకున్నా సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు టమాటా కొంచెం మగ్గే వరకు ఇలా ఉడికించుకొని కొద్దిగా మగ్గింది అంటే ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అదంతా ఆయిల్లో బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా దీంట్లో మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని మనకు ఆయిల్ అనేది కనిపించదు చూడండి. ఇలా పేస్ట్కి అంతా బాగా పట్టించాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలండి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడుతుంది, ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. వాటర్ కూడా ఏం లేకుండా పెట్టుకోవాలండి. ఇప్పుడు తోటకూర కంప్లీట్గా దీంట్లో వేసుకొని జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా కలిపేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. మనకు తోటకూర కూడా దాదాపుగా మగ్గింది, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీస్తే కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. తోటకూర అనేది పూర్తిగా దగ్గర అయింది కదా, మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని వేడి వేడిగా మీరు రోటీతో తిన్నా, చపాతీతో తిన్నా, జొన్న రొట్టెతో అయినా కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. కొంచెం కర్రీ వేసుకుంటేనే అన్నం మొత్తంకి సరిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ అయిన ఈ కర్రీని సింపుల్గా చేసుకునే పద్ధతి చూపించాను కాబట్టి ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి chukka kura vellulli karam. చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక్కరోజు చేసుకున్నారంటే రెండు రోజులైనా ఉంటుంది, అస్సలు పాడవదు, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక రెండు కట్టల chukka kura తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాటర్తో ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. స్ట్రెయినర్లో వేసుకొని వాటర్ అంతా కంప్లీట్గా పోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అంతలోపు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. మనం ఇక్కడ ఉల్లికారం అంటున్నాం కాబట్టి ఆ కారం కోసం ఇలా రెండు ఉల్లిపాయలను అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం అక్కడక్కడ ఉల్లిపాయ పలుకులుగా ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఫ్రై లాగా కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నెలో చేసుకోండి. దీంట్లోకి నెక్స్ట్ పోపు దినుసులు అలాగే ఒక ఎండుమిరపకాయను తుంచి వేసుకోవాలి. మినపప్పు అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఉల్లికారం ఉంది కదా, అది వేసేసుకొని అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది మనం కలుపుతూ ఉండగానే. ఇలా ఆయిల్ మొత్తం పీల్చుకున్నాక లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోతుంది. అలాగే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది సైడ్లో. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పక్కకు వస్తుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కావాలంటే ధనియాలైనా స్టార్టింగ్లో వేసుకోవచ్చు అండి. మనం వెల్లుల్లి మిక్సీ పట్టేటప్పుడు ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను పొడి ఉంది కాబట్టి ఇక్కడ వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. ఇలా కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలండి. మనం పాలకూరను ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మసాలాకు పట్టేలాగా, అదే ఉల్లికి కారంకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెడితే అది కొంచెం దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీరు ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన చుక్కకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీలోకి దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఒక్కసారి రుచి చూసారంటే ఎప్పుడు తెచ్చినా ఇలానే చేస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.